మీకు ఫ్లవర్స్ అల్లడం వచ్చా? మా భాషలో అయితే అల్లడం అంటారు, కొంతమంది కుట్టడం అంటారు, కొంతమంది గుచ్చడం అంటారు, కుచ్చడం అంటారు, ఏమేమో అంటారు అనమాట. లాంగ్వేజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఆంధ్ర లాంగ్వేజ్ వేరేలా ఉంది, తెలంగాణ లాంగ్వేజ్ వేరేలా ఉంది. చాలే అమ్మా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తావు, అసలు విషయం చెప్పు, ఏం చేస్తున్నావు అనేసి అడుగుతున్నారు కదా. నాకు తెలుసు మీ మనసులో అయితే అదే అనుకుంటున్నారా, నేను అనుకుంటున్నా. క్లయింట్ ఎంగేజ్మెంట్ కి శారీ పైన వేణి అండ్ లోటస్ తెచ్చుకున్నారు. లెహెంగా మీద అయితే జిప్సమ్ తెచ్చుకున్నారు. జిప్సమ్ కి అయితే ఎలాంటి స్ప్రేస్ కలర్స్ అయితే లేకుండే. నేనైతే మానస గారి అవుట్ఫిట్ కి అయితే జిప్సమ్ ఫ్లవర్స్ వైట్ అయితే సెట్ కావని చెప్పేసి నేను పింక్ అయితే తీసుకుంటున్నాను అనమాట నా ఐషాడో ప్యాలెట్ నుంచి. ముందే చెప్పింటే స్ప్రేస్ తెస్తుండే, తను ఏం చెప్పలేదు, అయినా అడగలేదు, ఏవైనా పెట్టండి అని చెప్పారు. బట్ మనం కొంచెం క్రియేటివిటీ యూస్ చేస్తున్నాం. ఐషాడో ప్యాలెట్ అయితే కాస్ట్లీ ఇది, బట్ కొన్నిసార్లు ఇలాంటివి కూడా సాక్రిఫైస్ చేయాలి, తప్పదు. ఎందుకంటే లుక్ మంచిగా రావాలి, అదే ఇంపార్టెంట్. క్లయింట్స్ అయితే చాలా సాటిస్ఫై అవుతే అది మనకి ఎంతో కడుపు నిండిపోతుంది. హెయిర్ స్టైల్ చూసే ఉంటారు ఎలా ఉందో, మొత్తం కర్లీ అండి. మినిమం 1 అవర్ పట్టింది స్ట్రైట్నింగ్ చేయడానికి. అండ్ ఎక్స్టెన్షన్ పెట్టాను అనమాట హైలైట్స్ the. నేను చేసిన జిప్సీకి కలర్స్ అయితే చూడండి సెట్ అయిందని నేను అనుకుంటున్నా తన అవుట్ఫిట్ కి ఎగ్జాక్ట్. లాస్ట్ మూమెంట్ లో నా క్లయింట్ అయితే స్టిక్ అండ్ నెయిల్స్ అయితే పెట్టుకుంటున్నారు. ఫోటోగ్రఫీ వాళ్ళైతే రెడీగా ఉన్నారు, ఎప్పుడు బయటికి పంపిస్తానో అని ఎదురు చూస్తున్నారు అనమాట స్టిల్స్ తీసుకోవడానికి. చేసే హడావిడికి అక్కడ ఇక్కడ తిరుగుతుంటే వాళ్ళు ఫోటోగ్రాఫర్స్ అనుకున్నారంట నేను వాళ్ళ రిలేటివ్ అని, అసలు మేకప్ ఆర్టిస్ట్ అని అనుకోలేదంట. లాస్ట్ లో అనుకున్నారంట మీరు మేకప్ ఆర్టిస్ట్ అని నన్ను అడుగుతున్నారు. ఫైనల్లీ చూడండి స్టిక్ అండ్ నెయిల్స్ అయితే పెట్టుకున్నారు కదా, బాగుంది కదా. మీకు కూడా నచ్చితే చెప్పండి, నేను క్లయింట్ అడిగి చెప్తాను ఎక్కడ తీసుకున్నారు అనేసి. బై 2 గెట్ 1 ఫ్రీలో తీసుకున్నారంట. చాలా బాగున్నాయి నెయిల్స్ అయితే. అండ్ ఓవరాల్ లుక్ చూడండి నేను రెడీ చేసింది ఎలా ఉంది, హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్.